Hi అండి, మీ స్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు వీడియోలో టేస్టీ టమాటా పులావ్ను చూపిస్తాను. అయినా మనకు మార్కెట్లో ఎక్కువగా టమాటాలే దొరుకుతాయి కదా. మన ఇంట్లో ఏం వెజిటేబుల్స్ ఉన్నా లేకున్నా టమాటాలు అయితే అవైలబుల్లో ఉంటాయి కదా. నార్మల్గా టమాటా కర్రీ ఎప్పుడు చేసుకుంటూ ఉంటాం కదా. చాలామంది పిల్లలకి లంచ్ బాక్స్లో టమాటా కర్రీ పెడితే టమాటా ముక్కలన్నీ ఏరి పారేస్తారు కదా. ఈ విధంగా నేను చూపించినట్టు టమాటా పులావ్ని చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్ రెసిపీ అని చెప్పొచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మార్నింగ్ ఏ హడావిడి లేకుండా జస్ట్ 10 మినిట్స్లో ఈ టమాటా పులావ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే మీరు నార్మల్ రైస్ అయినా తీసుకోండి, లేదంటే బాస్మతి రైస్ అయినా తీసుకోండి, అది మీ చాయిస్ అండి. నేను ఇక్కడ వాటర్ తాగే గ్లాస్ తోటి ఫుల్ ఒక గ్లాసు బాస్మతి రైస్ తీసుకొని 2 టైం ఫ్రెష్గా కడిగేసి మునిగేంత వరకు వాటర్ పోసేసి క్యాప్ పెట్టేసి ఒక 20 మినిట్స్ వరకు పక్కకు నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక బౌల్లో ఒక 5 టమాటాలు ఫ్రెష్గా తీసుకొని మంచిగా కడిగేసుకున్న తర్వాత మునిగేంత వరకు వాటర్ పోసేసి హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ సాల్ట్ వేసేసి స్టవ్ మీద పెట్టేసి టమాటాలు మెత్తబడేంత వరకు మనం చక్కగా ఉడికించుకోవాలి. మనం ఇలా స్పూన్ తోటి కలిపితే టమాటా మీద ఉన్న పైన తొక్క మొత్తం ఊడిపోవాలి, సపరేట్ కావాలి. అప్పటి వరకు మనం ఈ టమాటాను ఒక 10 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా పీల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికిస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఈ టమాటాలని పక్కన దించేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి నాన్ స్టిక్ కడాయిలో ఒక హాఫ్ కప్ వరకు ఆయిల్ వేసేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ ఇంగ్రీడియంట్స్ కొద్దిగా దాల్చిన చెక్క, బండ పువ్వు, 2 లవంగాలు, 2 యాలకులు, ఒక బిర్యానీ ఆకు వేసేసుకొని కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద ఆనియను, ఒక 2-3 పచ్చిమిర్చి ఈ విధంగా కట్ చేసేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసేసుకున్న తర్వాత ఆనియన్ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఫ్రెష్గా అప్పటికప్పుడు పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక హాఫ్ టీ స్పూన్ వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా కలిసే విధంగా ఆయిల్లో చక్కగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇలా కలుపుకున్న తర్వాత ఇలా 3 టమాటాలు తీసుకొని ఫ్రెష్గా కడిగేసి ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకున్నాయి ఇందులో వేసేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసేసుకొని ఈ టమాటాలు కూడా ఆయిల్లో మెత్తబడేంత వరకు చక్కగా కలుపుకోవాలి. చూడండి, టమాటాలు అనేటివి సాఫ్ట్గా ఆయిల్లో మంచిగా మగ్గాలి. ఇలా టమాటాలన్నీ మంచిగా మగ్గాలి అంటే ఒక 10 నిమిషాల వరకు మనం మూత పెడితే సాఫ్ట్గా అయిపోతాయి టమాటాలు. అప్పటి వరకు మనం టమాటాల మీద ఉన్న ఈ పీల్ మొత్తం ఈ విధంగా తొక్కనైతే తీసేసుకోవాలి. ఈ విధంగా ఇలా తీసేసుకొని మనం ప్యూరీలాగా పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మూత తీసేసి టమాటాలన్నీ సాఫ్ట్గా మగ్గాయా లేవో ఒకసారి కలుపుకోవాలి. చూడండి, టమాటాలు పూర్తిగా కలర్ మారిపోయినాయి, సాఫ్ట్గా అయిపోయినాయి కదా. పట్టుకున్న ప్యూరీని, టమాటా ప్యూరీని ఇందులో వేసేసుకోవాలి.
ఈ టమాటా ప్యూరీని ఇందులో వేసేసుకున్నాం కదా, ఆల్రెడీ టమాటాలని ఉడికించాము, చాలా సాఫ్ట్గా ఉంటుంది ప్యూరీ. ఇప్పుడు కొంచెం ఆవిరిపోయిన తర్వాత టమాటా ప్యూరీ పట్టుకుని ఇందులో పోసేసుకోవాలి. ఈ టమాటా ప్యూరీ కూడా ఈ ఆయిల్లో బాగా కలిసే విధంగా చక్కగా కలుపుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ పైకి తేలినప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, 1 స్పూన్ చిల్లీ పౌడర్, ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్, హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఇవన్నీ వేసేసుకొని ఈ మసాలా అంతా గ్రేవీకి పట్టే విధంగా చక్కగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా చక్కగా మనం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఆ గ్రేవీలో నుండి ఆయిల్ అనేది ప్యాన్ కత్తుకోకుండా సపరేట్గా అయిపోవాలి. చూడండి, ఇలా సపరేట్ అయిపోయిన తర్వాత మనం ఏ గ్లాస్ తోటైతే రైస్ తీసుకున్నామో ఒక్క గ్లాస్ బాస్మతి రైస్కి గ్లాసున్నర వాటర్ అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నాను కదా, గ్లాసున్నర వరకు వాటర్ అయితే పోసేసి ఇలా వాటర్ చక్కగా మరుగుతున్నప్పుడు ఇందులో ఒక అరకప్పు వరకు సన్నగా చాప్ చేసిన కొత్తిమీర తరుగు వేసేసుకొని ఒకసారి చక్కగా కలుపుకోవాలి. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత మనం 20 నిమిషాల వరకు నానిన బాస్మతి రైస్ని ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా కలిసేలా గ్రేవీలో చక్కగా మనం కలుపుకోవాలి. ఈ విధంగా మనం చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ ఏవైనా టేస్ట్ అయితే చేయొచ్చు. మీకు ఇక్కడ సాల్ట్ కానీ చిల్లీ పౌడర్ కానీ గరం మసాలా మీకు ఇక్కడ ఎక్కువ తక్కువ అనిపిస్తే వేసేసుకొని 10 నిమిషాల వరకు మనం మూత పెట్టేసుకోవాలి. 10 నిమిషాలు మూత పెట్టేసుకున్న తర్వాత 10 నిమిషాల తర్వాత తిరిగి చూస్తే 50% రైస్ అనేది కుక్ అయిపోతుంది. మరొకసారి చక్కగా కలిసే విధంగా కలుపుకొని మరొక 10 నిమిషాల వరకు మనం మూత పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత తిరిగి చూస్తే మనకి ఇట్లా 80% అయితే రైస్ కుక్ అవుతుంది. మరీ ఎక్కువగా కలపకుండా రైస్ని పై పైనే చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మరొక 10 నిమిషాల వరకు మనం మూత పెట్టేసుకుంటే ఆ తర్వాత 10 నిమిషాల తర్వాత మూత తిరిగి చూస్తే ఎంతో టేస్టీగా టమాటా పులావ్ అయితే రెడీ. చూడండి, ఈ విధంగా కలుపుకొని మనం మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసి 10 నిమిషాల తర్వాత తిరిగి చూస్తే అడుగు మాడకుండా కొంచెం పదన పదనగా ఉన్న వాటర్ మొత్తం రైస్ అంతా పీల్చుకొని మనం ఈ విధంగా టమాటా పులావ్ పొడి పొడిగా వచ్చేస్తుంది. చూడండి, 1 గ్లాస్కి 1.5 గ్లాస్ పోస్తే పర్ఫెక్ట్గా ఈ టమాటా పులావ్ అయితే ప్రిపేర్ అవుతుంది. చూడడానికి సింపుల్గా ఉంటుంది కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలకు మార్నింగ్ ఏ హడావిడి లేకుండా కర్రీ చేయాల్సిన అవసరం లేకుండా పిల్లల లంచ్ బాక్స్కి ఈ విధంగా టమాటా పులావ్ చేసి పెట్టండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అందులో టమాటా ముక్కలు ఏరి పడేయడానికి పిల్లలకు ఛాన్స్ ఉండదు. చాలామంది పిల్లలు టమాటా కర్రీ చేస్తుంటే ముక్కలన్నీ బయటికి తీసేస్తారు కదా, ఈ విధంగా చేశారనుకో పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇది టమాటా పులావ్ అని కూడా వాళ్ళకు తెలియకుండానే తినేస్తారు. లంచ్ బాక్స్ మొత్తం ఖాళీ చేసేసుకొని వస్తారు. మీరు తప్పకుండా ఈ టమాటా పులావ్ని ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందనేది ఫీడ్బ్యాక్ని అయితే నాకు అందించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలన్నా కూడా నాకు కమెంట్ చేయండి, చేసి చూపిస్తాను. బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచండి. ఆన్లో ఉందో లేదో కూడా ఒకసారి చెక్ చేయండి. Thank you for watching. Bye.